Hydraa భాగంలో చేసినటువంటి కార్యక్రమాన్ని ఈరోజు పల్లెటూరులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క హైడ్రా చెరువు కుంటలు ఎక్కడ కనిపించకుండా పోయినాయి పల్లెటూరులల్లో. ఈ యొక్క హైడ్రా సిస్టాన్ని FTL బోనస్లను తీసుకొస్తే ఈరోజు ప్రతి విలేజ్లో చాలా మత్స్యకారులు అభివృద్ధి చెందుతారు, జీవనోపాధి పొందుతారు. కాబట్టి ఈ యొక్క హైడ్రా ప్రోగ్రాన్ని ప్రతి మారుమూలైనటువంటి గ్రామానికి మరియు మండల పరిధికి, జిల్లాలో ఉన్నటువంటి చెరువు కుంటలు ఎక్కడైతే ఉన్నాయో వారన్నిటినీ గవర్నమెంట్ ఏదైతే 3 నెలల్లో ఇప్పుడు పెట్టింది ఒక స్కీము, 3 నెలల్లో జీవోలు ఇచ్చి ఏ సర్వే చేసి అక్రమ కట్టడాలను కులయించి ఈ యొక్క చెరువు కుంటలను అభివృద్ధి చేయవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు చేపట్టిన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు చేపట్టిన కార్యక్రమం హైడ్రా ప్రోగ్రాము చాలా హైదరాబాద్లో విజయవంతంగా కొనసాగుతున్నది. దాన్ని బేస్గా తీసుకొని ఈరోజు హైదరాబాద్ పరిధిలో కాకుండా జిల్లా లెవెల్లో కానీ, మండల లెవెల్ స్థాయిలో కానీ మరియు విలేజ్లలో ఈ యొక్క జీవోను అనుసంధానం చేసుకొని విజయవంతం చేస్తే మా గంగపుత్రులకు కానీ జీవనోపాధికి చాలా అభివృద్ధి చెందుతాము. అలాగే మాకు అటువంటి సహకరించినటువంటి రైతులకు కూడా ఏడి పంట పొలాలకు కానీ సాగునీరుకు కానీ నీరు FTL అనగా చెరువులో విస్తీర్ణం లేక తాగునీటి కోసం చాలా ఇబ్బందులు జరిగాయి. రానున్న గత రోజుల్లో ఇలాగా హైడ్రా ప్రోగ్రాం చాలా అయితే చాలా రైతులకు కానీ గంగపుత్రులకు కానీ జీవనోపాధి కోల్పోవడానికి, నీరు తాగడానికి నీరు లేకుండా పోతుంది. ఇవాళ ఏదైతే భూ అక్రమాలు జరిగినాయో చెరువు కుంటలు FTL పరిధిలో అనగా మనకి ఇవరకు తెలియదు, చాలా భూ కబ్జాదారులు చెరువు కుంటలు నామరూపాలు లేకుండా చాలా కబ్జాలు చేసి దళారులు ఈ యొక్క భూమిని కబ్జా చేసి నిరుపేదమైనటువంటి కుటుంబాలకు చాలా అన్యాయం చేసిండ్రు. వాళ్ళు బంగ్లాలో ఉంటుండ్రు, మేడలో ఉంటుండ్రు. నిజమైన బతికినటువంటి కష్టజీవైనటువంటి డబ్బుకు లొంగకుండా కష్టపడి కూలీ నాలి చేసుకొని ఈరోజు బిల్డింగ్ కట్టుకుంటే ఆ బిల్డింగ్ కూల్చడం తప్పు కాదు. ఈరోజు వాళ్ళేమో పాలౌజులు కానీ పెద్ద పెద్ద బిల్డింగులు కానీ కట్టుకొని వాళ్ళు విశాలంగా యాత్రలు చేస్తున్నారు. మనము కష్టపడి కట్టుకుని ఇల్లు కూల్చున్నట్టు నష్టమేం లేదు. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, మీరు నష్టపడి కట్టుకున్న మీకు నష్టపరిమితం, రండి అందరం వేదిక మీద కూర్చుందాం, చేద్దాం, తలో సాయం నిరుపేదమైన కష్ట జీవన రైతులకు కానీ నిరుపేదలకు కానీ సాయం చేద్దామని అంటుండు. దీనికి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయానికి అందరూ సహకరించాలని మనవి చేస్తున్నాను.